యావత్ ప్రపంచం మొత్తం విశాఖ వైపు చూస్తుంది. అందమైన ప్రదేశంగా పేరు పొందిన Visakhapatnam నేడు డ్రగ్స్ మాఫియా కింద పేరు పొందింది. దాదాపు ఇరవై ఐదు వేల టన్నులు విశాఖకి ఇంపోర్ట్ అయింది. అసలు ఏం జరిగింది? జనవరి పద్నాలుగు బ్రెజిల్లో లోడ్ అయిన ఈ డ్రగ్స్ కంటైనర్ నేడు మార్చి పదహారున విశాఖకి చేరుకుంది. ఒకటా రెండా పది గ్రాముల ఇరవై గ్రాముల దాదాపు ఇరవై ఐదు టన్నుల డ్రగ్స్ విశాఖ పోర్ట్ ఏరియాకి చేరుకుంది. సో విశాఖ మొత్తాన్ని కూడా డ్రగ్స్ ఫ్రీ ఏరియా కింద, డ్రగ్స్ ఫ్రీ సిటీ కింద మార్చాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా సో దీని గురించి గరుడు వేగ అని చెప్పేసి ఒక థీమ్ తీసుకురావడం జరిగింది. సో దానిలో సందర్భ దానిలో భాగంగానే ఈ డ్రగ్స్ మాఫియాను కూడా కనిపెట్టడం జరిగింది. సో బ్రెజిల్లో జనవరి పద్నాలుగున బ్రెజిల్లో లోడ్ అయిన కంటైనర్ మార్చి పదహారున విశాఖ పోర్ట్ ఏరియాకి చేరుకుంది. సో దీంట్లో సందర్భంగానే ఆక్వా, సంధ్య ఆక్వా అనే పేరు ఎక్కువగా వినిపిస్తుంది. సో అక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ చేయడంతో మాకు ఎలాంటి సంబంధం లేదు, అక్కడ లోడ్ అయిన కంటైనర్ ని విశాఖకు వచ్చి చేర్చుకున్నాము. సో చెక్ కూడా చేసుకున్నాము డాక్యుమెంటేషన్, దాంట్లో రెడ్ శాండిల్ ఉందని సందర్భం మాకు తెలిసింది. సో దాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకొని మేము కంటైనర్ ఎక్కించడం జరిగింది. సో దాన్ని కూడా Visakhapatnam కి మాకున్న డాక్యుమెంటేషన్ ప్రకారమే ఇక్కడ తీసుకొచ్చాము, అంతకుమించి మాకు ఎలాంటి సందర్భం లేదు, రెడ్ శాండిల్ ఉందని తెలిసింది, అంతకుమించి డ్రగ్స్ అని కూడా మాకు ఎంత క్లారిటీ లేదు అని చెప్పేసి సంధ్య ఆక్వా యాజమాన్యం అయితే పేర్కొంటుంది. కానీ రెడ్ శాండిల్ గా ఉన్న దాన్ని ఈస్ట్ డ్రై ఈస్ట్ లో మిక్స్ చేసి డ్రగ్స్ లోని మిక్స్ చేసి, సో అప్పటికే ఆయన అంటున్న కలర్ వేరియేషన్ చేస్తా కొంచెం డిఫరెన్స్ గా ఉన్నా కూడా సో దాని ప్రకారంగానే ఉంది అంటున్నారు. బట్ డ్రై ఈస్ట్ లో డ్రగ్స్ మిక్స్ చేసి ఇరవై ఐదు వేల టన్నులు Visakhapatnam కి తీసుకొచ్చారు. సో ఇదే సందర్భంగా చూసుకుంటే గరుడవేగ మిషన్ ద్వారా ఈ డ్రగ్స్ మాఫియా అనేది ఒక్కసారిగా గుప్పు బయట మానింది. సో నిన్న సాయంత్రం ఆరున్నర ప్రాంతంలో డ్రగ్స్ కంటైనర్ విషయంలో ఇలాగ బయటకు వచ్చిందని చెప్పి మీడియాకు ఒక్కసారిగా లీక్ అవడంతో యావత్ Visakhapatnam మొత్తం ఆశ్చర్యం గురైంది. ఎందుకంటే మీకు ఇందాక చెప్పినట్టుగా ఇరవై గ్రాముల ముప్పై గ్రాములు దాదాపు ఇరవై ఐదు వేల టన్ ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ బయటపడడంతో ఇటు పోలీసుల్లోని ఇటు ప్రజల్లోని ఆందోళన మొదలైంది. ఎక్కువగా చూసుకుంటే లాస్ట్ టైం చూసుకున్నా కూడా Visakhapatnam లో ఎక్కువగా డ్రగ్స్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి, యువత యువతరం ఎక్కువగా పాడైపోతున్నారనే విషయం కూడా తెలిసింది. సో ఎక్కడ చూసుకున్నా స్టూడెంట్స్ దగ్గర కాస్త ఈ మధ్యన ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ డ్రగ్స్ విషయంలో. సో ఇదే సందర్భంలో పోలీసులు ఇటు ప్రజలు కూడా వాపోతుంది. ఇలాంటి సందర్భాలు గతంలో కూడా ఏమైనా తెలిసాయా? సో ఇప్పుడు మేలుకుందా పోలీస్ ఆఫీసర్ ముందంతా ఏం చేశారంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. బట్ ఏదేమైనా సరే గత సందర్భాల్లో ఇలాంటి ఒకవేళ జరుగుంటే కనుక అవి కూడా బయటకు తీస్తామన్నారు. సో కొంచెంసేపటి ముందే సిపి గారు కూడా లైవ్ లో ఇవ్వడం జరిగింది. సో మా వరకు ఎలాంటి డాక్యుమెంటేషన్స్ తప్పు జరగలేదు, ఆన్ స్పాట్ వర్క్స్ అని జరుగుతున్నాయి. అలానే దీని వెనకాతల పెద్ద తలకాయ తలకాయలు ఎవరు, దీని వెనకాతల బ్రషల్ నుంచి ఎవరు ఎక్స్పోర్ట్ చేశారు, ఇక్కడికి ఎవరు ఇంపోర్ట్ చేయించారు, ఈ విషయంలో హరికృష్ణ అనే పేరు ఎక్కువగా వినిపిస్తుంది. సో ఆ పర్సన్ ఎవరు? సరే, సంధ్య ఆక్వా అనే ఈ కంటైనర్స్ విషయంలో కూడా ఒక డౌట్ నెలకొంది. బట్ ఏదేమైనా సరే ఈ విషయంలో కాస్త క్లారిటీ ఇవ్వాల్సిన సందర్భాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ కాబట్టి ఇది చాలా పెద్ద మొత్తంలోనే విశాఖకి చేరుకుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా కాషియస్ గా ఉంటున్నారు ఈ విషయంలో. ప్రతి విషయంలో కూడా అనుమానించాల్సిన పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బట్ చూడాల్సి ఉంటుంది ఈ ఏ కేసు ఎటువైపు మలుపు తిరిగిపోతుందో. బట్ ముందుగానే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మరి ఏ కోణం ఎటువైపు చేరిపోతుందో. కెమెరా పర్సన్ సాగర్తో వాణి, వైజాగ్.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.